కొడంగల్లో గ్యారంటీ లేని ఆరు గ్యారంటీల పేర్లతో గెలిచి సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డికి కానీ, ప్రస్తుతము కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వంశీచందర్ రెడ్డి గారికి నేను ఈరోజు ఒకటే సవాల్ చేస్తూ ఉన్నా. మా బీజేపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి డీకే అరుణమ్మ గారు ఖచ్చితంగా గెలవబోతుందని ఓర్చుకోలేక నోటికొచ్చినట్లు మాట్లాడుతూ, మహిళని చూడకుండా ఒళ్ళంతా పొగరెక్కింది ఆమె కానీ మాట్లాడుతూ అర్థం లేని మాటలతో జనాలను పక్కదోవ పట్టించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీ మాటలు కానీ మిమ్మల్ని కానీ ఎవ్వరూ నమ్మడానికి సిద్ధంగా లేరని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. కోడంగల్లో మరో డీకే అరుణ ఉందన్న విషయం మీకు తెలియనట్టుంది. మీ గుండెల్లో గుణపాలు దింపడానికి మేము రంగ్ రంగంలో దిగాము, మేము సిద్ధంగా ఉన్నామన్న విషయము మీకు తెలియనట్టుంది. మా గ్రామంలో డీకే అరుణ గారు ప్రచారం ప్రారంభించడానికి ప్రారంభించే ముందు మహిళలందరినీ ఇండ్ల నుంచి బయటికి వెళ్లకుండా ఆపిన కూడా మా గ్రామ ప్రజలు సందులో నుంచి పడి మా పేరు నిలబెట్టడానికి, మా అరుణమ్మ ప్ర మాటలు వినడానికి, ప్రచారంలో మాటలు వినడానికి అందరూ ఊరు ముందరికి వచ్చి సభను విజయవంతం చేసిన చేశారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మిమ్మల్ని, మీ మాటలను ఎవరు నమ్మడం లేదు. గెలిచేది మేమే, జనాలకు ప్రజలందరికీ సేవ చేసేది మేమే, భారతీయ జనతా పార్టీ వాళ్ళమని మీకు గుర్తు చేస్తూ ఉన్నాము.